ముందుగా పెద్ద లైను వ్యవసాయ మోటార్లు పెట్టే లైన్లు ఇళ్ళ మీద అద్దరిని తీసుకొచ్చినారు కాబట్టి ఆ లైన్ కనుక తొలగించాలా తొలగించి అక్కడ ఉన్న వాళ్ళకు ఇల్లు కట్టించడానికి చాలా ప్రమాదం ఉంది ఆ యొక్క లైన్లు తొలగించాలని అదే విధంగా ఏ కోడుల్లో ఇన్ని ఏం నుండి చెప్పుకుంటూ ఆ నాయకుడు వచ్చి శిల్ప చక్రమారెడ్డి గారు వచ్చి మేము ఆరోగ్య కాలం పెద్ద పెద్దగా చెప్పిపోయినాడు ఆ ఎమ్మెల్యే కూడా పట్టించుకోలేదు పెట్రోల్ బంక్ కానుంటి బీకోడు వరకు రోడ్డు ఇప్పుడు వ్యవసాయ పనులు ఉన్నాయి రోడ్లు కోతలు వస్తున్నాయి గుంతలు ఉన్నాయి రైతులకు చాలా ఇబ్బందికరంగా ఉంది అవి కూడా వెంటనే పరిష్కరించాలా అట్లాగే ఎన్నో ఎంతో మంది కేరళలో దళితులకు ఎనకబడిన కులాలకు పది లక్షల బిల్డింగ్లు ఇస్తున్నాడు కానీ మా రాష్ట్రంలో కూడా అదే విధంగా ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాం మన రాష్ట్రంలో మన నాయకులు చెప్పినట్టు కూడా ఏలాడీ ఇవ్వలేదు అన్ని ఎన్నికెనికే పోతున్నారు జగన్ ఇచ్చిన కాలనీలో ఎన్నో ఒక లింగాపురం గ్రామంలో ఎనిమిది గ్రామంలో మాత్రమే బిల్డింగ్లు ఉన్నాయి కానీ ఇక్కడెక్కడ ఊరికి అక్కడ పోయి ఎవరన్నా చేసుకునే పరిస్థితి ఉందా ఈ కోడలు అయితే ఊరికి ఊరికి ఒక దగ్గర కిలోమీటర్ ఉంది ఏ కోడలు అయితే స్వశానం ఇచ్చినారు అక్కడ పోయి జాపర చేసే పరిస్థితి లేదు వాళ్ళకు అదే విధంగా కనవకాళ్ల గుడిగా పట్టాలు ఇచ్చినారు గాని భూములు తుపేయడం వాళ్ళు వాళ్ళకు తలా లేవు వాళ్ళ పరిస్థితి ఏమి రేపు అడ్డు పెట్టుకుంటే వాళ్ళు మీకు పట్టాలు ఇచ్చినా కదా కంప్యూటర్ ఆన్లైన్ వస్తుంది కాబట్టి ఏదేమైనా ప్రభుత్వం ఇలాంటి వల్ల తీసుకుని ఆల్రెడీ ఇప్పుడే సర్వే చేస్తున్నారు మీకు టీవీందా బయటిందా మీకు ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉన్నారు అని మాకు బీ కోడలో సమా తీసినప్పుడు సమాచారం అందింది కాబట్టి పేదవాళ్ళు ఒక్కొక్క ఇంట్లో ఇద్దరు ముగ్గురు కొడుకులు ఉన్నారు ఎప్పుడో యాభై ఏళ్ళ కింద తెచ్చిన ఇళ్ల స్థలాలు ఇంతవరకు లేవు ఏ కొడులో కానీ మండలంలో లేవు కాబట్టి ఏదేమైనా కానీ పేద ప్రజలకు అందరికీ ఇళ్ళ స్థలాలు ఇవ్వాలా ఆరు లక్షల రూపాయలు బిల్డింగ్ ఇవ్వాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రధానంగా ఈ మండలంలో పార్టీగా పది నుండి పద్దెనిమిది వరకు జన చైతన్య యాత్ర నిర్వహించాం దాదాపు అన్ని గ్రామాల్లో ఇంటింటికి వెళ్లి కాలినడకన ప్రజల సమస్యలు ప్రజల కష్టాలు తెలుసుకోవడం జరిగింది అందులో ప్రధానంగా ఇళ్ల స్థలాలు చాలా ఇబ్బందులు పడుతున్నారు మరి ప్రభుత్వం అయినా మూడు సెంట్ల ఇళ్ల స్థలాలు ఇస్తామని ప్రకటించింది అయితే ఇప్పటికీ ఎరుకైన ఇళ్లలో కుమారులు పెండిలు వేసుకుని ఒకే ఇంట్లో కాపురాలు చేస్తున్నారు ఇప్పటికీ ప్రభుత్వం తొమ్మిది నెలలు తొమ్మిది మాసాలైన ఇళ్ల స్థలాలకు సంబంధించి మన మండలంలో ప్రస్తావన లేదు కాబట్టి ప్రభుత్వం ప్రకటించిన మూడు సెంట్ల ఇళ్ల స్థలం ఇవ్వాలి మరి అధికారంలో రాకముందు ప్రభుత్వం దాదాపు ఐదు లక్షలు ఇస్తామని ప్రకటించారు ఇప్పుడు అధికారులు వచ్చిన తర్వాత మేము రెండు లక్షలే అభివేదించామంటున్నారు మేము కట్టలేమని చెప్తున్నారు కావాలని పేదవానికి ఇల్లు నిర్మించామంటే ఐదు లక్షల రూపాయలు ఇవ్వాలి ఆ విధంగా ప్రభుత్వం పాశానని అమలు చేయాలని కోరుతున్నాం ప్రధానంగా ఏ గొడుగులో దాదాపు ముప్పై నలభై సంవత్సరాల కింద నెల కలిసి గత ప్రభుత్వంలో పనికిరాని స్థలం శ్మశానాలను దగ్గరించారు అది నిరుపయోగంగా మా ఎవరు పోయి అక్కడ సంచారం చేసే పరిస్థితి లేదు మరి ముప్పై ఏళ్ళు నలభై ఏళ్ళ నుంచి పేదలు ఒకే గిట్టులో కాపరాలు చేస్తున్నారు ప్రభుత్వమేమో అన్ని రకాల సమస్యలు పరిస్థితిస్తామని ఆశిస్తున్నారు కాబట్టి ఏ కోర్టుల్లో సంబంధించి వెంటనే ఇళ్ళ స్థలాలు మరి ప్రభుత్వం ఇళ్ళ స్థలమా దేవాలయపు గతంలో కొన్నారు కొనుగోలు చేసి కూడా మళ్ళీ తన కోర్టు వేసి అక్కడ ఇళ్ళ స్థలం లాకుండా వేసినారు కాబట్టి ఇప్పటికైనా అధికారులు ఇళ్ళ స్థలాలు కోర్టు మీద ప్రకటించాలి అదేవిధంగా వారినపల్లె సింగవరం ఈ తదితర గ్రామాల్లో పూర్తిగా ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి వెంటనే ఇళ్ల స్థలాలు ఇవ్వాలి అదేవిధంగా ఇప్పుడు మన దేశం స్వాతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిది సంవత్సరాలైనా ఇప్పటికేసీలో శ్మశాన స్థలం లేదు పీకోటూలో నండాల నుంచి మరి పోయే దారిలో రోడ్డు పక్కన చిన్న చిన్నమూళ్ళో ఉంటే అమూళ్ళలో కూర్చోడం జరుగుతుంది సత్తతో లేరు బీసీ పాలంలో లేదు ఈ విధంగా దళితులకు ఇప్పుడు కూడా శ్మశాన స్థలాలు లేవు అదేవిధంగా

లోని ప్రజా సమస్యలను సీపీఎం పార్టీగా చేస్తున్నాం ఈ సమస్యలు వెంటనే పరిష్కరించాల్సిందిగా భారతీయ సీపీఎం పార్టీ తరఫున ప్రచార ಆಗ ಆಟ